Welcome to MeeTV. నేను మీ మౌనిక. కడ్తాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చైనీస్ లేదా నైలాన్ మాంజా వాడటం వల్ల కలిగే ప్రమాదాలపై పోలీసులు ప్రజలకు మరియు వ్యాపారులకు అవగాహన కల్పించిన Kadthal CI CH Gangadhar, SI Varaprasad Chandrasekhar. నిషేధిత మాంజా విక్రయిస్తున్నట్లు గుర్తిస్తే షాపుల యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటామని కడ్తాల్ పోలీసులు స్పష్టం చేశారు. గాలిపటాలు ఎగురవేసేటప్పుడు విద్యుత్ తీగలకు దూరంగా ఉండాలని మరియు ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కడ్తాల్ పోలీసులు సూచించారు.
ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మధ్య కాలంలో మనం పేపర్లలో, టీవీలలో చూస్తూ ఉన్నాం, ఈ చైనా మాంజాలు వాడడం వల్ల ఎంతో మందికి పక్షులకు కానీ, తర్వాత ఈ వెహికల్ టూ వీలర్స్ నడపడం వల్ల కానీ, తర్వాత వెహికల్ మార్నింగ్ వాక్ చేసే వాళ్ళకి కానీ, ఈ గొంతు దగ్గర, తర్వాత వివిధ పార్ట్స్ దగ్గర గాయాలై, చాలా రక్త గాయాలై పెద్ద హాస్పిటలైజ్ కావాల్సిన సందర్భాలు ఉన్నాయి. అందుకోసమని అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ చైనా మాంజా గురించి ఎక్కడైనా అమ్ముతున్నట్టు తెలిస్తే పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అట్ the same time వేరే వాళ్ళకు ఈ సంక్రాంతి అందరికి కూడా హ్యాపీ మూమెంట్ లో చేసుకోవాలి కానీ, ఇట్లా మన చెల్లెళ్ళకి కానీ, అక్కలకు కానీ, తర్వాత మన ఈ తోటి ఈ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా, హాస్పిటలైజ్ కాకుండా మా పోలీస్ వారికి సహకరించేసి ప్రజల యొక్క ఈ క్షేమం కోసం అందరు కూడా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ, ఏదైనా ఇట్లా అమ్మినట్టు తెలిస్తే వాళ్ళ మాకు చెప్తే వాళ్ళ యొక్క వివరాలు అన్ని కూడా గోప్యంగా ఉంచి ఎవరైతే అటు ఇల్లీగల్ యాక్టివిటీస్ కి పాల్పడుతున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందుకోసమని పోలీస్ వారికి సహకరించాలని మన.
Thanks for watching.